అలాగే మా శంకరన్న మన బ్రహ్మగుప్త గారికి చిరు సత్కారం చేస్తారు.
ఇంకెవరున్నారా మన వాళ్ళు?
అలాగే అభిషేక్
ఎవరైనా మిస్ అయితే మా మీద బాధపడద్దు, రష్గా ఉంది కాబట్టి ఎవరైనా మిస్ అయినా క్షమించాలి.
చిరు సత్కారం చేయాల్సిందిగా కోరుచున్నాం. మన ఇద్దరు నాయకులు కలిసి అభిషేక్ ని అభినందించాల్సిందిగా కోరుచున్నాం. ప్లీజ్. ఒక్క నిమిషం భాషను అన్నా
ఏంటి సార్కి ఇవ్వండి, అభిషేక్ చేస్తాను.
యోగా భాష గారు మన నాయకుల్ని సత్కరించారు. Thank you sir, thank you very much.
Tiffin follows, tiffin follows.
అలాగే Tiffin ఉంది, టిఫిన్ అందరూ ఫాలో కావాలి. శంకర్ గారు మన నారాయణ గారికి సన్మానాన్ని అందిస్తారు. అదేవిధంగా రవి కళాకారుడు రవి మన నాయకుల్ని సత్కరించడానికి ముందుకు వస్తున్నారు. రవి ముందుకు రావాలి. రవి అలాగే అభిషేక్ని జేవి నారాయణమూర్తి గారు సార్ ఇద్దరు కలిసి కేక్ సార్ మీ ఇద్దరు చేతుల మీద వారికి సత్కారం. గట్టిగా గట్టిగా చప్పట్లతో మీరు ఆశీర్వాదం తెలియజేయాలి. అలాగే కళాకారుడు మన రవి మన నాయకులకి చిరుసత్కారం అందిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్టీఆర్ గారికి అలాగే మన పందు నారాయణ గారికి. ఇంకా బాబు కరువు.
అభిమానం చాటుకునే వాళ్ళంతా తొందరగా కానివ్వండి.
అలాగే
అందరూ బ్రేక్ఫాస్ట్ ఫాలోస్.
అందరూ బ్రేక్ఫాస్ట్ కి బయలుదేరండి.
నేను అక్కడికి పోతా.
Thank you sir. 1 minute, 1 minute. మన నాయకులు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పార్కులో
ఇక్కడ వచ్చేసిన అందరికీ నా ధన్యవాదాలు. మాకు నారాయణ సార్కి నాకు సైకిల్ ఓటేసి ఎమ్మెల్యేగా సార్ని, ఎంపీగా నన్ను గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
Thank you sir. Vote వేయడమే కాదు, ఓటు వేయించాలి అనేది అన్న.
మీకు ఈ పార్క్లో యాక్చువల్గా మీ అందరినీ కలవటం, మీ యొక్క ఆప్యాయతని చూస్తే ఈ పార్క్ని బ్రహ్మాండంగా డెవలప్ చేయాలనే ఉత్సాహం మాలో కలుగుతుంది.
ఖచ్చితంగా ఈ పార్క్ని ఒక స్టేజ్లో లాస్ట్ టైం 2014-19 దాకా చేసాం. మీరు ఏమేం చేయాలో ఈ పార్క్ ఎవరైతే అసోసియేషన్ ఫామ్.
అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మన కోట బ్రహ్మానంద సన్మానం చేస్తున్నారు. అలాగే మన నెల్లూరు సిటీ నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెళ్లి నారాయణ గారికి నామకరణం చేశారు. అలాగే కోటరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి మన సుబ్రహ్మణ్యం గారు సన్మానం.
పార్క్ వాకర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పడి సుమారు 14 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఈ పార్క్ కోసం ఎంతో మేము శ్రమిస్తున్నాం. నారాయణ గారు వచ్చిన తర్వాత ఈ పార్క్ డెవలప్మెంట్లో మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసి ప్రతిరోజు ఇక్కడ జరిగే రిపోర్టును ఆయనకు అనుసంధానం చేసి ఈ పార్కును డెవలప్ చేయాలి. ఎందుకంటే నెల్లూరులో 50% మధ్యతరగతి వాళ్ళు సాయంత్రం అయితే ఇక్కడికి వచ్చి ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నారు. కానీ కొన్ని వసతులు లేవు. బాత్రూంలలో ఈరోజు లేడీస్ పోవాలంటే బాత్రూమ్ క్లీనింగ్ లేదు. కాబట్టి ప్రతి ఒక్క విషయం ఈరోజు చెప్పాలంటే వాళ్ళు ఓటింగ్ కోసం వచ్చారు కాబట్టి మా కష్టాలని చెప్పడం కరెక్ట్ కాదు. కాబట్టి మనం అందరూ ఇక్కడ జిమ్ కానీ, వాకింగ్ ట్రాక్ కానీ, స్కేటింగ్ అయితే పిల్లలు అద్భుతంగా తల్లిదండ్రులు సంతోషిస్తారు ఆ స్కేటింగ్ చేస్తుంటే. వాళ్ళ కోసము మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా 2 లక్షలు ఇచ్చి 40 బెంచీలు కూడా ఇచ్చారు. ఆయన వాకింగ్ ట్రాక్లు ఇబ్బంది అయితే 7 టిప్పర్లు ఇసుక కూడా తోలిచ్చి మనకు సహాయం చేశాడు. కాబట్టి ప్రతి నాయకుడు అందరూ చేస్తున్నారు. ఇప్పుడు అందరికంటే పెద్ద నాయకుడు వచ్చాడు విపిఆర్ గారు. వారు కూడా ఈ పార్కులో ఒక కన్ను వేయాలని, మా వైపు చూడాలని మాకు ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం సార్. పార్కు నెల్లూరులో ఉండేది పెద్ద పార్కు సార్, ఇంత పెద్ద పార్క్ ఎక్కడ లేదు. త్వరలో వెంకటాచలంలో సార్ మీ నోటీస్కి వచ్చి ఉంటుంది, 30 ఎకరాల్లో నగర వనం ఏర్పాటు చేస్తున్నారు. దాని వెనకనే శివాలయం, అడవిలో శివాలయం ఉంది. దానికి నేను చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. అందరూ శివాలయానికి రండి, మీరు కూడా వచ్చి అభయలింగేశ్వర ఆశీర్వాదం తీసుకొని మీరందరూ హ్యాట్రిక్ కొట్టాలని, మీరందరూ అద్వితీయంగా విజయం సాధించాలని కోరుకుంటూ ఎక్కువ సమయం లేదు కాబట్టి సెలవు తీసుకుంటూ మీకు అందరికీ ఆల్ the best sir.
పిల్లల భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీకి ఓటు వేయండి. మరి కూటమిని గెలిపించండి, అత్యధిక మెజారిటీతో చేయాలి. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు ఎలాంటి పరిపాలన చూసారో మేము మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీ అందరికీ తెలుసు ఎలాంటి బాధలు అనుభవించారో, ఎలాంటి కష్ట నష్టాలు, వ్యాపార వర్గం, ఉద్యోగ వర్గం, రైతు వర్గం, నిరుద్యోగ వర్గం, అన్ని వర్గాలు వారికి బాధితులుగా మారారు ఈనాటి గవర్నమెంట్కి. దయచేసి ఈ తప్పు మరొక్కసారి చేయకండి. ఆ తప్పు చేస్తే మన పిల్లల భవిష్యత్తుని మనమే నాశనం చేస్తున్నాం. దయచేసి తప్పులు గుర్తుపెట్టుకోండి. మనం వేమిరెడ్డి గారు చెప్పినట్లుగా మీరు ఓటు వేయడం గొప్ప కాదు, మీ చుట్టుపక్కల వారితో ఓటు వేయించాలి. మీ అపార్ట్మెంట్ మొత్తాన్ని సైకిల్కి ఓటు వేయించాలి. మీ చుట్టుపక్కల అందరి చేత ఓటు వేయించాలి. నిజంగా ఇది మనందరి భవిష్యత్తు. ఇది తెలుగుదేశం చేసే ఓటు కాదు, చంద్రబాబు నాయుడు చేసే ఓటు కాదు, నారాయణ గారికి చేసే ఓటు కాదు, ఎంపీ వేమిరెడ్డి గారికి చేసే ఓటు కాదు. ఇది మన భవిష్యత్తు కోసం మనం వేసుకునే ఓటు. దయచేసి మీరు వేయకపోతే అందరూ అస్సాం వెళ్ళిపోవాల్సి వస్తుంది. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఇటు తెలంగాణకు వెళ్ళాలి, ఇటు కర్ణాటక వెళ్ళాలి, మహారాష్ట్ర వెళ్ళాలి, అది వీలుగా ఉంటే బంగాళాఖాతం.
పెట్టాలి మనం. కాబట్టి మనందరం కలిసి మోడీ గారి సారథ్యం, అదేవిధంగా చంద్రబాబు గారి సారథ్యం, పవన్ కళ్యాణ్ గారి సారథ్యం, ముఖ్యంగా మన నాయకుల యొక్క సారథ్యంలో మన తెలుగుదేశం పార్టీ మన జిల్లాలో 10 సీట్లు కైవసం చేసుకోవాల్సిన పరిస్థితి. అయితే సర్వే చూస్తుంటే మనందరికీ తెలుస్తుంది. కానీ నారాయణ గారు చెప్పినట్టుగా ఊరికే ఉంటే చాలదు, మన పని మనం చేయాలి. మన ఎదుటి వ్యక్తి వీక్గా ఉన్నారని అనుకోవద్దు. ప్రతి వ్యక్తిని మనం అండర్ ఎస్టిమేట్ చేయకుండా వారి యొక్క మనం కష్టపడి ఓటు వేయాలి. దయచేసి మీరందరూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇచ్చినందుకు వాకర్స్ మిత్రులందరికీ మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు. మా సుబ్రహ్మణ్యం గారు కూడా ఈ కార్యక్రమంలో వారి యొక్క సహకారం అందించారు, వారికి ధన్యవాదాలు. ఒక్క నిమిషం
సార్, మన అభిషేక్ గారు అన్నాడు సార్లకి రాజకీయం అవసరం అని. అవసరం సార్, వాళ్ళకి కాదు, అఖండ ప్రజానీకానికి, ముఖ్యంగా మన నెల్లూరు ప్రజానీకానికి మనం మూడు సింహాల్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్తున్నాను సార్. మన అందరం చెమటోడ్చి, మనందరం శ్రద్ధ చూపించి, మన ఓటే కాదు అందరి ఓట్లు కూడా మనం వేయించడానికి ముందుకుండి మన యొక్క నెల్లూరు టైగర్స్ మూడు సింహాలను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది సార్. Thank you.
చివరిగా మా రామతమ్మ
తీసుకొచ్చిన ఘనత ఎవరికైనా ఉంది అంటే అది కేవలం నారాయణ గారికి. మరి ఈ రోజు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, కానీ ఫైనల్ గా నేను ఒక్క మాట చెప్తాను. ఈ రోజు నారాయణ గారు ఈ రోజు వచ్చి పొద్దున్న నుంచి ఇలా చేస్తూ నేను చాలా మీటింగ్స్ అటెండ్ అవుతున్నాను. టైం అంటే ఆయన, ఆయన అంటే టైం. చెప్పిన టైంకి, చెప్పిన పర్ఫెక్ట్ గా ఆ టైంకి వండర్ఫుల్ డిసిప్లైన్ ఉన్న one of the leader Narayana గారు. Thank you, thank you so much sir. మరి అండ్ ఫైనల్ గా వీళ్ళిద్దరి గురించి, ఈరోజు విపిఆర్ గారి గురించి, నారాయణ గారి గురించి ఒకప్పుడు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఇలా రాశారేమో నాకు అనిపించింది. నొప్పి లేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగున, నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీది కాదు బ్రతుకు అంటే నిత్య ఘర్షణ. దేహముంది ప్రాణముంది నెత్తురుంది సత్తు ఉంది, ఇంతకన్నా సైన్యం ఉండునా? ఆశ నీకు అస్త్రమోను, శ్వాస నీకు శస్త్రమోను, దీక్ష కన్నా సారదెవరురా? నిరంతరం ప్రయత్నముండగా నిరాశకే నిరాశ పుట్టదా? నిన్ను మించి శక్తి ఏది నీకే నువ్వు బాసటైతే? ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఉరిమి. ఈ రోజు ఈ పాట వీరిద్దరికి అంకితం. Thank you, thank you so much for your great dedication sir. మీ ఇద్దరిని చూసి మాలాంటి యువత ఇంకా ఎన్నో అద్భుతమైన విషయాలు నేర్చుకోవాలి. మరి ఫ్యూచర్ లో మరిన్ని అద్భుతమైన కార్యక్రమాలు ఇలా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, and once again, once again, once again, ఈ రోజు నెల్లూరులో టాక్ ఏంటో తెలుసా అండి మీ అందరికీ? తెలుగుదేశం గెలుస్తుందా లేదా అనే టాక్ ఎవరికి లేదు. తెలుగుదేశం ఎన్ని లక్షల మెజారిటీతో గెలుస్తుంది అనేది talk. Once again thank you, thank you so much. నా పేరు అభిషేక్ సింగం శెట్టి, యాజ్ అ సైకాలజిస్ట్ గా, ఇన్స్పిరేషనల్ స్పీకర్ గా ఫ్రమ్ పాస్ట్ 8 ఇయర్స్ నుంచి నేను పనిచేస్తున్నాను. Thank you, thank you so much. జై హింద్.
నేను అక్కడ సార్ను ఇక్కడ ఇద్దరిని తీయాలి. కర్రసాము, కర్రసాము, కరాటే, టైక్వాండో. మీరు సైడ్ ఉంటే వాకర్స్ వస్తారు. ఫోటోలు కూడా సైడ్ గురించి ఎత్తండి.
ఒక్కసారి అందరూ కోఆపరేట్ చేయాలండి, కోఆపరేట్ చేయాలి కొద్దిగా సైడ్ సైడ్ సైడ్గా కొద్దిగా నాయకులకి మనం కోఆపరేట్ చేయాలండి.
ట్రాక్లన్నీ నీట్గా అయితే ప్లీజ్ అందరు దయవుంచి దారి.
వారు కూడా మా ఈ కార్యక్రమాలు పాల్పంచుకుంటూ ఇక్కడ వాకర్స్తో కలిసి మహిళా వాకర్స్ కూడా వాళ్ళ యొక్క కోఆపరేషన్ మాకు ఇస్తూ ఉంటారు. వారిని కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారిని కలిసి మన వేమిరెడ్డి గారు వారిని కలుసుకుని పరిచయం చేసుకుంటున్నారు. ధన్యవాదాలు సార్.
వేసేసుకోండి అమ్మా. మన పార్కు అభివృద్ధి చెందడానికి మన నారాయణ గారే మీకు తెలుసు, మాజీ మంత్రిగా ఉన్నారు. కానీ మంత్రిగా ఉన్నప్పుడు మున్సిపల్ శాఖ ఈ చిల్డ్రన్స్ పార్క్ మొత్తం ఆయన డెవలప్ చేశారు. మరి వారిని దృష్టిలో పెట్టుకొని మీరే కాకుండా మీ ఫ్యామిలీ మొత్తం తెలుగుదేశం పార్టీకి ఓటేసి
మా పార్కులో మీరు షటిల్ ఆడారు, జిమ్ చేశారు.
గట్టి మెజారిటీతో ఈ షటిల్ గెలిచారు. ఒక ఇచ్చాం సార్. అవును, ఈ చిల్డ్రన్స్ పార్కు వచ్చిందే తెలుగుదేశం పార్టీ హయాంలో. మరి ఇది నిర్మాణం ఈ ఏరియా మొత్తం ఎంత డెవలప్ అయిందో మన అందరికీ తెలుసు. ఇక్కడ అంతకుముందు డంపింగ్ యార్డ్ అనేది ఉండేది. ఆ డంపింగ్ యార్డ్ని తీసేసి మన హయాంలో ఈ రామత్తన్న సార్, welcome sir. Cover కావాలి మరి మన నెల్లూరు నియోజకవర్గ అభ్యర్థి శ్రీ పొంగూరు నారాయణ గారు మన పార్టీ రవాణా కండువా వేశారు, వారికి ధన్యవాదాలు. మేడం సునందమ్మ గారు ఎక్కడున్నా వేదిక వద్దకు రావాలి. మేడం సునందమ్మ గారు వచ్చినారా? ఒకసారి మనం పార్కులో మన మిత్రులందరినీ కలుస్తారు మన నాయకులు. దత్తు గారు పాంప్లెట్స్ తీసుకో. మరి.
అన్న సైడ్ ఇవ్వండి, అన్న సైడ్ ఇవ్వండి. నమస్తే పెట్టాలి, సైడ్కి సైడ్ ఇవ్వండి, వీళ్ళు వెళ్ళాలి కదా. సెక్యూరిటీ అన్న మీరు ముందుకు రండి.
పార్క్ డెవలప్మెంట్ అంటే నారాయణ గారే.
నమస్తే చెప్పిన వాళ్ళు ఇటు వెళ్ళడానికి ఒక దారి ఇవ్వండి మేడం, కొంచెం లోపలికి వెళ్ళండి మేడం.
ఓకే. మరి మా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా కోటంరెడ్డి శ్రీనాథ్ గారు ఇప్పుడే వచ్చేసారు. వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. మరి కొద్దిసేపట్లోనే పొంగూరు నారాయణ గారు కూడా వచ్చేస్తున్నారు. అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బాబు ఎప్పుడు వచ్చింది పెళ్ళికి? బాబు
ఈ కొద్దిసేపట్లోనే నారాయణ సారు వచ్చేస్తున్నారు. వారితో కలిసి మన నాయకులు వేమిరెడ్డి గారు, అదేవిధంగా కోటారెడ్డి గారు, కోటారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మరి వెంకటరెడ్డి గారు అందరు కలిసి ఈ పార్కులో ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఒక్క 5 నిమిషాలు దయచేసి
అందరూ బయటకు రండి, కోర్టు బయటకు రండి. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, అందరూ క్లాప్స్ కొడుతూనే ఉండాలి. అయిందాక క్లాప్స్ కొడుతూనే ఉండాలి. ఏ క్లాప్స్ క్లాప్స్, సూపర్ సూపర్.
అన్న మంచి మీరు సర్వీస్ చేయండి అన్న. ఇక్కడ చేసి ఆ పక్కకి రావాలా?
సార్ కోరిక ఏంటంటే మీరు ఓటు వేయడం గొప్ప కాదు, అందరి చేత ఓటు వేయించడం. ఇది మీ పరిసరాలు ఉండేవాళ్ళు.
2014 నుంచి 15, 19 దాకా నారాయణ సార్తో 2-3 కోట్లు ఖర్చు పెట్టారు.
ఇప్పుడు ఈ రోజు కేవలం మన చిల్డ్రన్స్ పార్కులో కాదు, దాదాపు 80 పార్కుల్లో సార్ డెవలప్మెంట్ కనిపించింది.
120 పార్కులు, 123.
ఆ రోజు ఆ 120 పార్కులు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క ఇటుకరాయి కూడా ఇక్కడ పెట్టలేదు ఏ పార్కులో కూడా. కావాలంటే వీళ్ళతో కబ్జా చేయడానికి ప్రయత్నించారు, కానీ ఇక్కడ మాత్రం సార్ యొక్క డెవలప్మెంట్. మరి రేపు మనకి ఎంపీ గారు రాబోతున్నారు. ఇక మనకి పండగే పండుగ చిల్డ్రన్స్ పార్క్.
మీరు వచ్చిన తర్వాత మెయింటెనెన్స్ చేయించే ఏర్పాటు మీరు చేస్తారు.
బహుశా ఈ పార్క్ కులం పెట్టిన సమాచారం పెట్టిన కనుక్కోవాలి.
అది
ఇంకెవరు వస్తారు వాకర్లు అంతా మీరు.
ఎదురుగా లేకపోతే ఇసుకలో వచ్చేసేయండి, కొందరు ఇసుక వచ్చేసి.
మా ఫ్రీగా ఉండండి, ఫోటో తీస్తున్నారు. ఇట్లా అడ్డం పెట్టుకోవాలి.
ఆ మేడం నిలబెట్టండి ముందు, ఆడిద్దరు ఉన్నారు.
మేడం మీరు ముందుకు రండి. నాయకురావు అనుకుంటే ఎట్లా? ముందుకు రండి, ఇక్కడ రండి, ఈ ఫ్రంట్కి రండి, మేడం గారి పక్కన రండి. అక్కడ
ఎట్టైనా మీరు తీస్తున్నారు, ఇది ఆర్గనైజేషన్ పబ్లిక్ కదా. ఫోటో సెషన్ అయితే మీకు ఎట్లా కావాలంటే
అమ్మ ఒక్కసారి నవ్వండి మా ఫోటో కోసం.
జోక్ చెప్తాను అవుతా. మీరు ఉండే దాని వాళ్ళు అటు పక్కకు పోతున్నారు. అసలు మెయిన్
మీరు పక్కొచ్చారు.
మీరు దయవుంచి అందరు పక్కకు రావాలి, అన్నోళ్ళు కనపడాలి ముందు. అందరు పక్కకు పోండి. ఇదంతా మీ దయ అన్న. ఒక ఫోటో అన్న, ఒక్క నిమిషం మీరు పక్కకు రావాలి. సైడ్ పోవాలా, సైడ్ పోవాలా.
వీళ్ళు మన వాకర్స్ మహిళా విభాగం నాయకురాలు, వీళ్ళందరికీ లీడర్ అని.
నేనా రామ్మా, రామే సార్ పక్కన మీ దగ్గర ఎంప్లాయీ రామ్మా.
ఏమయ్య, మీరందరూ జెంట్స్ అందరూ వెనక్కి వచ్చేయండి. అబ్బాయి అబ్బాయి వెనక్కి వచ్చేయ, వెనక్కి వచ్చేయండి. వాళ్ళు నిలబడతారు,
నేనా మీరు అటు పోండి, అక్కడ పోండి.
వెనక్కి వచ్చేయండి.
రాకూడదు, సైడ్ పోవాలా. సైడ్ సైడ్ జరగండి వాళ్ళు. సైడ్ సైడ్ మా ఫోటోలు కూడా పక్కకు రండి.
ఏం సంగతి? ఏమిట నెల్లూరా
కుమార్ రండి, మన వాళ్ళు షటిల్ బ్యాచ్ అంతా రావాలా.
వస్తాను.
అక్కడక్కడే అక్కడే ఉండండి, మీరు అక్కడే ఉండండి, మీరు అక్కడే ఉండండి, మేము వస్తున్నాం. ప్రజల వద్దకు పాలన.
బ్యాట్ ఇవ్వండి సార్, బ్యాట్ ఇది బ్యాట్ ఇమ్మా.
అన్న కొంచెం సైడ్ అన్న.
టెన్నిస్.
ఇచ్చారు బాగా.
అన్నా సైడ్ రండి.
అందరూ మనకి కావాలా?
బాబు కలిసిందా?
సార్ వీళ్ళంతా మాకు సీనియర్ నాయకులు. జాగ్రత్తగా తెలుగుదేశం పార్టీ సైకిల్.
కలిసారా? రండి, కలవని వాళ్ళంతా రండి ఆయన. ఓకే ఓకే రండి, రండి రండి సార్ ప్లీజ్, మిగతా వాళ్ళు పక్కకి రండి, పక్కకు వస్తే వీళ్ళు వస్తారు.
మురళీ రామ్మూర్తి
అన్ని రకాల వాళ్ళు ఉన్నారు.
వస్తే మీరు కూడా కనిపిస్తారు సైడ్.
రా. ఆంధ్ర బ్యాంక్ రండి.
కలిసిపోయారు.
చెప్పాలా?